Friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఫామ్ హౌస్ తీసుకొచ్చాము రెంట్ పర్పస్లో, రెంట్ కోసం మాత్రమే, సేల్ గురించి అయితే కాదు. చాలామంది నన్ను అడుగుతున్నారు కాల్ చేసి రెంట్ పర్పస్లో ఏమైనా ఫామ్ హౌస్లు కావాలని, వాళ్ళ కోసం మాత్రమే ఇది తీసుకొచ్చాను. ఇది లొకేషన్ వచ్చేసి రాఘవపురం విలేజ్, బీబీనగర్ మండల్, ఘట్కేసర్లో లొకేట్ అయ్యి ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఫస్ట్ అయితే వీడియో మొత్తం చూడండి. వీడియో చూసిన తర్వాత లాస్ట్లో మీకు దీంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫామ్ హౌస్ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకు రాఘవపురం విలేజ్లో లొకేటెడ్ అయ్యి ఉంది. మనకు ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి 33 కిలోమీటర్లు, ఘట్కేసర్ నుంచి 15 కిలోమీటర్లు, బీబీనగర్ నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ 6 ఎకరాల పొలం ఉంటుంది. అందులో మనకు 1.5 ఎకర్లో ఈ ఫామ్ హౌస్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ఈ ఫామ్ హౌస్లో ఒక బిగ్ హాల్ ఉంటుంది, అలాగే 3 బెడ్రూమ్లు ఉంటాయి, అలాగే ఒక కిచెన్ ఉంటుంది వంట చేసుకోవడానికి. అలాగే 3 బెడ్రూమ్లకు విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అవుట్ సైడ్లో కూడా ఒక వాష్రూమ్ ఉంటుంది. ఇందులో అలాగే ఒక బార్బిక్యూ స్టాండ్ ఉంటుంది, అలాగే ఒక బిగ్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అలాగే నైట్ టైంలో చుట్టూ లైటింగ్స్ ఉంటాయి, చాలా చాలా గ్రీనరీ ఉంటుంది. అగ్రికల్చర్స్ వ్యవసాయం చేసే ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం కోకోనట్ ట్రీస్ ఉంటాయి. అలాగే సోఫాస్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, అలాగే 3 టెంట్స్ కూడా ఉన్నాయి. అలాగే లాంజ్ ఏరియాలో మనకు కూర్చోవడానికి ఒక 15 మెంబర్స్ సిట్టింగ్ ఏరియా ఉంటుంది లాంజ్ ఏరియాలో. అలాగే Bluetooth ఉంటుంది, ఫైర్ క్యాంప్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ప్రొజెక్టర్ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. దీంట్లో ఓన్లీ ఇది రెంట్ పర్పస్లో మాత్రమే. వీక్లీ అనేది ఒక వీక్, నార్మల్ డేస్లో ఒక ప్రైజ్ ఉంటుంది, వీకెండ్లో ఒక ప్రైజ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.